హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని, బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much each and every one అండి. నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. నేను చేసే ప్రతి వీడియో మీకు ఉపయోగపడడానికే నేను ప్రయత్నిస్తూ ఉంటా. So please keep supporting me. And ఈ రోజైతే సంథింగ్ స్పెషల్ అండి. నేను అనుకోకుండా ఈ వీడియో ప్లాన్ అయిపోయింది. అదేంటి అంటే, మా అమ్మ ఎవరి కోసమైతే నేను ఈ channel స్టార్ట్ చేశానో, ఏదో జస్ట్ టైం పాస్ కోసం స్టార్ట్ చేశాను కోవిడ్ టైంలో. అండ్ ఎవరిని సపోర్ట్ చేయడానికి, ఎవరిని ప్రోత్సహించడానికైతే నేను ఈ channel ఓపెన్ చేసినో వాళ్ళే ఈ వీడియోలో వస్తున్నారు చాలా రోజుల తర్వాత. అండ్ ఇప్పటి నుంచి నా వీడియోస్తో మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తానని నమ్ముతూ let's start the video. And ఈ రోజు వీడియోలో అమ్మ వస్తుంది, as I told you again. So తననైతే పిలిచేద్దాం. తనైతే ఈరోజు ఒక మంచి పచ్చడి చేద్దామని అయితే ఒక ప్లాన్ చేసుకుంది. ఇదైతే నా చిన్నప్పటి నుంచి నేను ఈ పచ్చడి తింటున్నానండి, ఎంత కమ్మగా ఉంటుందో. సో మాకు ఇంట్లో ఏం లేకపోయినా ఇది ఉన్నప్పుడు, ఒకవేళ కూరలు చేసినా కూడా దీన్నే వేసుకొని తింటాం. పచ్చిమిర్చి పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. అండ్ మా అమ్మ వంటలు అయితే చాలా సూపర్గా ఉంటాయి. మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా, మా ఇంట్లో ఏ దావతులు ఉన్నా, ఏ చిన్న ఫంక్షన్లు ఉన్నా మా మమ్మీ అక్కడ ఉండాల్సిందే. తన్ని వంటలు తనే చేసేస్తుంది. సో ఈ రోజు తను చేసే స్పెషల్ పచ్చిమిర్చి పచ్చడి, సో అది నేను మీకు చూపించబోతున్నా. లేట్ చేయకుండా అమ్మనైతే పిలిచేద్దాం. తన లోపల కావాల్సినవన్నీ రెడీ చేసుకుంటుంది. సో వచ్చి చాలా రోజుల తర్వాత మళ్ళీ మిమ్మల్ని పలకరిస్తుంది. సో కాల్ చేద్దాం.
హాయ్ అండి అందరికీ, thanks thanks అండి. మళ్ళీ మిమ్మల్ని ఈ రోజు కలుసుకునే రోజు వచ్చినందుకు చాలా సంతోషం. అందరికీ thanks, మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నారు. ఇప్పటి నుండి చాలా శ్రద్ధగా మనందరికీ ఆడవాళ్ళకి పనికొచ్చేటి అన్నీ పెడదామని నేను నిర్ణయించుకున్నా. ఇప్పుడు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే 1000 సబ్స్క్రైబర్స్ అయిపోయినరు. నాకు ఈ vantalu, ఈ ఆడవాళ్ళకి పనికొచ్చేటి అంటే నాకు చాలా చాలా ఇష్టం, ఇంట్రెస్ట్.
కుట్లు, ముఖ్యంగా స్టిచ్చింగ్ అండి.
కుట్లు నాకు ఏదున్నా నేర్చుకోవాలి, అన్ని పనులు నేర్చుకోవాలి, మనకు ఉపయోగపడేటి అన్నీ నేర్చుకొని వదిలేయాలి. అవి ఎప్పుడో అవి మనకు లైఫ్లో ఎప్పుడైనా పనికొస్తాయి. కాకపోతే ఏంది అని అంటే ఒక గృహిణికి కావాల్సిన ఏంటిది? వంట, ఇల్లు శుభ్రంగా పెట్టుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, అంతే అంతే, అంతకంటే ఇంకేమున్నది. కానీ ఒకటే నేనేం చెప్తున్నా అంటే ఇవాళ మనకు పనికొచ్చేది ఏంది, ఒక పచ్చిమిరపకాయల పచ్చడి చేద్దాం అనుకుంటున్నాం. చలికాలం కదా, వేడి వేడి అన్నము, నెయ్యి, నూనె వేసుకొని రోటి పచ్చళ్ళు వేసుకొని తింటే ఏ కూరలు అవసరం లేదండి. ఇవాళ నేను చూపెట్టే పచ్చిమిరపకాయల పచ్చడి మట్టుకు మీకు చాలా ఇష్టమవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఏమీ లేదు, చింతపండు, పచ్చిమిరపకాయలు, ఏ కూరగాయలు అవి ఏం లేకున్నా 2 నిమిషాలలో చేసుకోవచ్చు. ఓపిక ఉంటే రోట్లు వేసుకొని నూరుకోవచ్చు, కానీ అంత ఓపిక ఎవరికి లేదు.
మిక్సీలో వేసుకోండి, అట్లయినా tasty గా ఉంటుంది. దానికి కావాల్సింది ఏంది, చేసే విధానం ఏంది, ఎట్లా చేసుకుందామో చూపెడతా.
చలో.
100 గ్రాముల చింతపండు. మనకు ఎంత క్వాంటిటీ కావాలంటే ఎంత చింతపండు తీసుకుంటామో అంత పచ్చిమిర్చి. కాకపోతే దీంట్లో కారం ఉండేటివి చూసుకోండి. సన్నగా నల్లగా ఉన్న కాయలు బాగుండవు, కడుపులో మంట మండుతుంది. ఇట్లా దొడ్డుగా ఇట్లా ఉంటే కొంచెం కారం తక్కువ ఉంటుంది. ఇవి పచ్చిమిర్చి, ఇవేమో పోపుకు దినుసులు, వెల్లుల్లి, ఇదేమో పోపుకి ఇంగువ, జీలకర్ర, కొంచెం మెంతులు. మెంతులు ఎందుకంటే పులుపు కూరలు ఏం చేసుకున్నా కొంచెం ఒక చిటికెడు మెంతులు వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి కొత్తిమీర, పోపుకి కరివేపాకు, పచ్చి ఉల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు. ఇప్పుడు వీటిని ఎట్లా చేసుకుందాం, ఏంది తయారు చేసే విధానం చూద్దాం.
ఫస్ట్ స్టార్ట్ చేసే ముందు మనం ఏదైతే మోతాదు తీసుకుంటామో చింతపండు అది ఇట్లా నానబెట్టేసుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో దీంట్లో ఒక్క పావు నూనె అంటే 1 స్పూన్ నూనె వేసేసుకున్నాం. ఇవి దేనికి? పచ్చిమిర్చి గోలించుకోవడానికి.
కొంచెం ముక్కలు చేసుకుంటే ఎగరదు, లేకుంటే పట్టుపట్టుమని ఎగురుతాయి. ఇది ముఖ్యం, ఎగరకుండా ఇవి గోలిపోయినాయి. ఈ రకంగా మాడకుండా ఈ పచ్చి పోయేటట్టు కొంచెం గోలితే గోల్డ్ కలర్ వచ్చేటట్టు గోలిన తర్వాత ఇవి తీసేసుకుందాం. ఇప్పుడు నూనెలో మెంతులు వేసుకుందాం, వెల్లుల్లి. ఈ వెల్లుల్లి పచ్చి పోయే వరకే ఎంచుకుంటే అయిపోతుంది, లేకపోతే కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. మెంతులు గోలినాయి, కొంచెం స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఆపేసుకొని మెంతులు కూడా తీసుకుందాం. ఇప్పుడు మనం <coughs> రోటి పచ్చడి అనుకున్నాం కదా, ఫస్ట్ ఈ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులను వెల్లుల్లి, ఎందుకంటే మెంతులు ఈ పచ్చిమిర్చి ఇవి అన్ని తర్వాత ఇవి జారిపోతుంటాయి. జీలకర్ర, మెంతులు ఫస్ట్ కొంచెం వీటిని కచ్చపచ్చ దంచుకున్న తర్వాత అప్పుడు పచ్చిమిరపకాయలు, ఉప్పు. రోటి పచ్చడి భలే టేస్ట్. మెదిగినాయి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకుందాం. ఇది కూడా మెదిగింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. కొంచెం దొడ్డు ఉప్పు వేసుకుంటే మనకు పైకి ఇవి పైకి చిల్లకుండా బాగా ఆగుతుంది. ఇది దొడ్డుప్పు వేసుకోవడం బెటరు. సరిపడా దొడ్డుప్పు.
ఇది మెదిగిపోయింది. ఇప్పుడు కొంచెం దీన్ని తీద్దాం. తీసి చింతపండు వేసుకుందాం. ఇలా గింజలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తాను. గింజలు ఏం లేవు, ఉంటే మనం నూరుతూ ఉంటే వచ్చేస్తాయి. నీళ్ళు లేకుండా చింతపండు మాత్రమే వచ్చేటట్టు, ఎందుకంటే పైకి చిల్లుతూ ఉంటుంది. ఇది కొంచెం నానాలి, చింతపండు నానితే తొందరగా మెదిగిపోతుంది. ఎందుకంటే రోలు చిన్నగా ఉన్నది కదా, చిన్న చిన్నగా నూరుతున్నా, కళ్ళల్లో పడుతుంది.
కళ్ళు మూసుకొని చేసుకోండి మెల్లగా.
కళ్ళు మూసుకొని చేసుకుంటే ఏం వేసుకుంటానో ఏం తెలియదు కదా, చిన్న చిన్నగా చేసుకోవాలి. చింతపండు మెదిగింది. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి వేసుకుందాం. ఇంతకుముందు నూరి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముద్ద దీంట్లో వేసేసుకుందాం. ఇట్లా చిన్నగా అంతా కలిసేటట్టు నూరుకుంటే కలిసిపోతుంది. ఇంట్లో ఏమేమి వేసుకున్నాం అంటే ఫస్ట్ మెంతులు వేసుకున్నాం, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, చింతపండు, ఇవి మొత్తం మెత్తగా రుబ్బేసుకున్నాము.
ఉప్పు.
ఉప్పు సరిపడా, దీనికి తగినంత ఉప్పు. మెత్తగా అయిపోయింది పచ్చడి, రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ఉప్పు చూద్దాం, ఉప్పు సరిపోయిందా? సరిపోయింది. పచ్చి ఉల్లిపాయ ఇట్లా తొక్క తీసుకొని లేసి ఇది కచ్చపచ్చ దంచాలి. అయితే కొంచెం దీంట్లో నుండి పచ్చడి తీద్దాము, ఎందుకంటే ఉల్లిపాయ పైకి ఎగిరేటట్టున్నది. కొంచెం తీద్దాం పచ్చడి దీంట్లో నుండి. ఈ పచ్చి ఉల్లిపాయ మంచి టేస్ట్ ఉంటుంది, ఇది కంపల్సరీ వేసుకోవాలి. చింతపండు పచ్చడి అంటే పచ్చి ఉల్లిపాయ ఉంటే చాలా బాగుంటుంది. ఇది పచ్చ ఉల్లిపాయ మెదిగిపోయింది. మంచి శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కడిగి ఇది కూడా కొద్దిగానే కొంచెం. ఇప్పుడు ఫస్ట్ మనం నూరి పక్కకు తీసి పెట్టుకున్న పచ్చడి కూడా దీంట్లో యాడ్ చేసుకొని మొత్తం కలుపుకొని మిక్స్ అయ్యేటట్టు ముందుగా తిప్పుకుంటే అయిపోతుంది. అయిపోయింది. ఇది ఎత్తేసుకుందాం. ఎత్తేసుకొని దీంట్లో పోపు చేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నది ఉన్నది కదా, దాంట్లోనే ఇంకా కొంచెం నూనె, ఇందులో కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. ఎక్కువ పడితే బాగుంటుంది, ఎందుకంటే 2-3 రోజులు ఆగుతుంది కదా నూనెలో. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తం నూనెలో ఉడుకుతుంది. నూనె కాలింది. ఇగో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు మంచిగా ఉండాలి. పోపు బాగుంటే ఏ కూరలైనా ఏ వంటలైనా చాలా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు పచ్చిపచ్చి దంచుకున్న వెల్లుల్లి, ఇప్పుడు ఎండమిరపకాయలు వేసుకుందాం, కరివేపాకు, వెల్లుల్లి మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగితే చాలా మంచిగా ఉంటుంది. అయిపోయింది, గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు ఇంగువ వేసుకోవచ్చు, మీ ఇష్టము. కానీ వేసుకుంటే కమ్మటి వాసన, మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం ఒక చిటికెడు పసుపు, పసుపు కూడా కలర్ కొరకే. ఇప్పుడు మనం రోట్లో నూరుకున్న ఇది పోపులు వేసేసుకోవాలి. ఇది అంటే ఈ పచ్చిమిరపకాయలు, చింతపండు, ఇది మనం నూరుకున్న ఈ ముద్దని అయిపోయింది. కొంచెం నూనెలో ఉడకాల. ఉడికితే ఎక్కువ కొంచెం ఈ తడి, ఈ తేమ అనేది పోయే వరకు కొంచెం సిమ్లో పెట్టుకుందాం. కొంచెం టేస్ట్ కొరకు పులుపు కూరలు ఏవైనా, పప్పుచారులైనా, చారులలోనైనా, పులుసు కూరలల్లో దేంట్లైనా కొంచెం లాస్ట్ చిన్నగా ఒక పించ్ ఇట్లా షుగర్ వేసుకుంటే దీని టేస్ట్ అదిరిపోతుంది. వేడి వేడి అన్నము పచ్చడి చాలా వేడిగా ఉన్నది, కొంచెం చల్లారనిద్దాం, కలపడానికి కష్టంగా ఉన్నది. బాగుందా? చాలా చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి.
ఆహా,
ఎంత టేస్ట్ అంటే మీరు అసలు మర్చిపోరు. నేను చేసినట్టే చేయండి, కూరలు అవసరమే లేదు.
సూపర్.
చాలా బాగుంది.
కారం కారంగా, పుల్ల పుల్లగా, ఆహా వస్తుంది.
చలికాలం కదా, రోటి పచ్చళ్ళు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. రోజు కూరలే కావాలని ఏం లేదు, ఎన్ని కూరలు ఉన్నా ఒక్కరోజు పచ్చడి చేసి పెట్టుకుంటే 2-3 రోజులు వస్తుంది. కానీ చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి. చాలా బాగా, ఎంత మంచిది చెప్పిండ్రు ఆంటీ అని మీరు చాలా మెచ్చుకుంటారు.
పెట్టు.
పచ్చి ఉల్లిపాయతో తింటే చాలా బాగుంటుంది.
ఆహా, మా అమ్మ చేసే వంటలల్లా ఇదొకటి. ఇంకా పెసర్ గారెలు పిచ్చి నాకు. పెసర్ గారెలు అబ్బా మస్తు చేస్తుంది, ఇట్లా కరిగిపోతాయి. మన మినప గారెలు ఎట్లా ఎంత కరుగుతుందో పెసర్ గారెలు అంత బాగుంటాయి. దానికి చికెన్ కర్రీ పెట్టుకొని తినాలి. అదొక రోజు వీడియో పెడతా.
నెక్స్ట్ వీడియో పెసరగారెలు చికెన్ కర్రీ చేసుకుందాం తప్పకుండా.
చాలా బాగుందండి.
ఇప్పుడు ఈ వీడియో చూసేటోళ్ళు ఈ ఇంటి పక్కన వాళ్ళైతే, పెద్దమ్మ ఆంటీలు ఎవరైనా అయితే ఈ పచ్చడి ఇప్పుడు మీకు కూడా పంపిస్తుంది ఖచ్చితంగా. మీరు తిని మీకు ఎట్లా అనిపించింది అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎదురుగా పెద్దమ్మైనా, ఇక్కడ ఆంటీ అయినా, ఇక్కడ వదినైనా, ఎవరైనా ఇప్పుడు మీకు నెక్స్ట్ వస్తుంది ఇది. తిని నాకు కమెంట్ చేసి చెప్పండి ఎట్లుందనేది. యాక్చువల్గా నేను డైట్లో ఉన్నా, 6కి నేను అన్నం తింటా, అక్కడికి నాది ఈ రోజుది డిన్నర్ ఖతం అయిపోతుంది. కానీ నేను ఇప్పుడే తినేస్తాను. దానితోటి పచ్చడి, దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకున్నా. I can't control my self, అంత బాగుంది. ఈ వాటికైతే చీట్ డైట్ చేసేస్తా.
రోట్ల నూరే ప్రయత్నం చేయండి, అప్పుడే టేస్ట్ వస్తుంది. అది మాత్రం రోట్లో నూరుకు మీ దగ్గర రోలు ఉంటే, లేకపోతే మిక్సీలో వేసుకోండి. కాకపోతే మెత్తగా రుబ్బకండి, కొంచెం కచ్చపచ్చ ఉండేటట్టు రుబ్బుకోండి. చాలా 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 బాగుంటుంది.
నువ్వు
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి గురించి మాత్రం నాకు వెంటనే రిటర్న్ కామెంట్ చేసి చెప్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎవరైనా అంతే కదండి, మీరు చేసింది బాగున్నది అని ఎవరైనా ఒప్పుకుంటే, మెచ్చుకుంటే చాలా చాలా సంతోషంగా ఉంటుంది.
మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఫ్యూచర్లో పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగపడేలాగా చూసుకుంటాను. అండ్ ఇది నచ్చితే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.